సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో హోరాహోరీగా కొనసాగిన పద్మశాలి సమాజం నూతన కార్యవర్గం ఎన్నికలు నూతన అధ్యక్షుడిగా జిందం గాలయ్య భారీ మెజారిటీతో గెలుపొందారు. శ్రీ పద్మశాలి సమాజం నూతన కార్యవర్గానికి శనివారం నాడు జరిగిన ఎన్నికల్లో అధ్యక్షుడిగా జిందం గాలయ్య తన సమీప ప్రత్యర్థి గాజుల తిరుపతిపై భారీ మెజారిటీతో విజయం సాధించారు. కోశాధికారి, సంయుక్త కార్యదర్శిగా జిందం గాలయ్య ప్యానెల్ సభ్యులు గెలుపొందడం విశేషం.
ఈరోజు జరిగిన పద్మశాలి సమాజం ఎన్నికల్లో మాకు పద్మశాలి కుల బాంధవులు అమూల్యమైన ఓట్లేసి అత్యధిక అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మెడికల్ మూడు సంవత్సరాలకు గాను ఈ ఎన్నిక నిర్వహించడం జరిగింది. మూడు సంవత్సరాలు ప్రజలకు సేవ చేస్తానని, కుల బాంధవులకు సేవ చేస్తానని మార్కండేయుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
సమాజంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు మూడు సంవత్సరాల కాల పరిమితికి గాను జరిగిన కార్యవర్గ ఎన్నికల్లో మా యొక్క ప్యానల్ జిందం గాలయ్య గారు అధ్యక్షులుగా, గూడూరు ఎల్లప్ప గారు ఉపాధ్యక్షులుగా, నేను బింగి రమేష్ ప్రధాన కార్యదర్శిగా, కామనేటి అర్జున్ గారు సహాయ కార్యదర్శిగా, కోశాధికారిగా కారంపూడి గురుశరణ్ గారు మేము ఎన్నికల్లో బలిచి నిలబడ్డాము. దానికి సమాజం నుంచి మరి మేము అనుకున్న దానికంటే అపూర్వ ఆదరణ లభించింది. మేము వాళ్ళకు దానికి తగ్గట్టు వాళ్ళకు ఎల్లవెల్లలా రుణపడి ఉంటాము. వాళ్ళకు మా సేవలు అందిస్తూ సమాజ అభ్యున్నతికి కృషి చేస్తామని చెప్పి మార్కండేయ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.